శ్రీరస్తు, శుభమస్తు. శ్రీ శంకరాచార్య విరచిత సౌందర్యలహరి శ్లోకం ఇరవై తొమ్మిది. ఈ శ్లోక ప్రభావం మన మాట ఎవరైనా వింటారు, మనం ఆజ్ఞాకారిగా ఉంటామట. ఇంకా శ్లోకం ఇరవై తొమ్మిది. కిరీటం వైరించం పరిహర పురః కైటభభిదః కఠోరే కోటీరే స్థలసిజిః జంభారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభ ముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్వి జయతే. నీ భర్త అయిన పరమశివుడు భక్తుల సేవలందుకుని తిరిగి వచ్చే వేళ నీ ఆనందం హడావిడి చూడాలి. నీ దర్శన లాలసులైన బ్రహ్మాది దేవతలంతా నిరీక్షిస్తుంటే శివగమన వార్త విన్న నీవు తొట్రుపాటుతో పరుగు పరుగున ఎదుర్కొని ఆహ్వానించేందుకు వెడుతుంటావు. నీ రాక చూసిన దేవతలంతా వారి వారి కిరీటాలు నేల కానించి సాష్టాంగ నమస్కారం చేస్తారు. నీవు నీ నాథుని దర్శనానంద చిత్తవై వారిని కుశల ప్రశ్నాధికాలు వేయకుండా వెడుతుంటావు. నీ సఖులుంటారు కదా, వారు నీకు దారి చూపే చెలికత్తెలు. అమ్మా, ఇక్కడ నాలుగు కిరీటాలతో నమస్కరిస్తున్న చతుర్ముఖుడున్నాడు, జాగ్రత్తగా చూసి ముందుకు రా అమ్మా. ఆ వెనక కఠినమైన కిరీటం గల విష్ణువు తల ఉన్నది. నీ కాలికి ఆ కిరీటం తగిలితే నొచ్చుకుంటుంది. తప్పుకోండి హే మాత, ఇదిగో ఇది ఇంద్ర ఇంద్రుడి కిరీటం, పొరపాటును కాలు వేయకండి. ఓ సురపతి, సాష్టాంగ నమస్కారంలో ఉండటం వల్ల ముఖం సరిగ్గా ఆనటం లేదు. ఆ వెనక అనేక మంది దిక్పాలకులంతా నీ ముందు మోకరిల్లి ఉన్నారు. నీ కరుణా కటాక్ష వీక్షణాలు వీరిపై ప్రసరింపచేయి తల్లి అంటూ హెచ్చరికలు వినిపిస్తుండగా నీవు పరమశివుని సేవకే వెళతావు. ఓ మహాపతివ్రత, నీకు నీవే సాటి. అమ్మా, నువ్వు పతివ్రత శిరోమణివి అని అవి నీ కాళ్ళకు తగిలి నీకు బాధ కలిగిస్తాయని హెచ్చరిస్తున్నారని. నెక్స్ట్ ఈ ఈ శ్లోకం చదువుతాం వల్ల మనం ఆజ్ఞాకారిగా అవుతాం. అమ్మ అనుగ్రహంతో మన మాట ఎవరైనా వింటారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. గౌరీమాత అనుగ్రహంతో ఉంటామన్నమాట ఎప్పుడు.